హాయ్ ఫ్రెండ్స్, నేను మా చట్టి యూత్ కమిటీ అంతా కలిసి మా ఊర్లో ఉండే శివాలయం దగ్గరికి అయితే వెళ్తున్నాం. రాత్రి వస్తుంది కాబట్టి మంచిగా పెయింట్ అన్ని వేద్దామని వెళ్తున్నాం. ఇది డే 1.
ఏం మాట్లాడాలి? నువ్వే ఏం మాట్లాడాలి?
శివాలయానికి.
ఫస్ట్ దాటాల్సింది.
దాటాలి. ఒక చిన్న వంతెన, తర్వాత వంతెన, తర్వాత
బోరింగ్,
తర్వాత ఎక్కాలి,
చెరువు దిగాలి, అప్పుడు గుడి.
Bye friends. Full video అంతా మన యూట్యూబ్ ఛానల్లో శివరాత్రి రోజు రాత్రిపూట వేస్తాను. అందరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి.
అదే కడిగేది అన్నారు, కడిగేసి అప్పుడు పెడదాం. సరే, మీరు ఒకవేళ ఇక్కడ తెచ్చినా కూడా మేము మోసి మోసి అయినా పోస్తాం.
కామెంటరీ.
Dot ball.
బొండి ఎవరు ఇస్తున్నాయి. కుంజరగుంపు యూత్ వచ్చేసారండి.
ఇచ్చే నువ్వే, నేను ఇవ్వలేను. చూడు పండు.
నమస్తే.
కిరి గారు. Main YouTube channel Allupati. ఓకేనా?
బోరింగ్ తీసాను.
గ్రూప్‌తో వాడొద్దా మళ్ళా?
ఫ్రెండ్స్, నేను కొన్ని మా దేవుని పేర్లు అయితే రాశాను అనమాట అక్కడక్కడగా. చూడండి, మొత్తం రెడీ అయిపోయింది. ఇందాక ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది లుక్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా రేపు కూడా చాలా ఉంది వర్క్, రేపు ఒక వీడియో చేస్తాను. అంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి. డే 1 ఇంత కంప్లీట్ అయింది మాకు.
రెడ్ పోయిరా ఇప్పుడు పోయి.